అబ్బా, ఏంటి ఇంత మోసం ఉంటుందా అని మోసపోయే వరకు తెలియలేదు నాకైతే. నాకు పెళ్ళైన కొత్తలో నేనైతే చేపలు కొందామని చెప్పి ఫిష్ మార్కెట్కి ఊపుకుంటూ వెళ్ళిపోయాను. వెళ్ళిపోతే ఫ్రెష్ అని చెప్పి నాకు అమ్మేశారు. తీరా ఇంటికొచ్చి చూసి వండాక తెలిసింది అస్సలు ఫ్రెష్ కాదని, ఆ స్మెల్ బట్టి. అప్పుడు నేను వెంటనే మా డాడీకి ఫోన్ చేసి అడిగాను, అస్సలు ఫిష్ ఫ్రెషో కాదో ఎలా తెలుసుకోవాలని. అప్పుడు మా డాడీ నాకు 2 పాయింట్స్ చెప్పారు. ఒకటి, ఫిష్ యొక్క చెంపలు అంటే ఆ గిల్స్ ఎత్తి చూడాలి, అది రెడ్గా ఉండాలి లేకపోతే డార్క్ పింక్గా ఉండాలి. అండ్ ఐస్ ఏమో కొంచెం బల్జింగ్గా ఉండాలన్నమాట, మరీ లోపలికి ఉండకుండా. అండ్ ఇంకొక విషయం ఏంటో తెలుసా, అసలు చేప ఫ్రెష్ అంటూ ఏంటి ఉండదండి. ఎందుకంటే వాళ్ళు సముద్రంలో ఫిషింగ్కి వెళ్ళి మినిమం 3 డేస్ ఉండి వస్తారు. సో 3 డేస్ తర్వాతే అవి బయటకు వస్తాయి. 3 డేస్ అవి ఐస్లోనే ఉంటాయి. సో 3 రోజుల తర్వాత వాళ్ళు బయటకు వచ్చాక 1-2 రోజుల్లో వరకు అవి ఫ్రెష్గానే మనం కన్సిడర్ చేయొచ్చు. కానీ ఫ్రెష్ కూడా దొరుకుతాయండో, నేను మీకు మొన్న చూపించాను కదా వీడియోలో, అప్పటికప్పుడే పట్టేసి అప్పటికప్పుడే అమ్మేస్తారు వల వేసి. అవైతే ఫ్రెష్గా మనం కన్సిడర్ చేయొచ్చు. ఇంక ఈరోజు అయితే నేనేమో వంజరం చేప తీసుకున్నాను. ఈ మధ్య కొత్తగా జనాల్ని మోసం చేయడానికి ఆ చెంపలకి రెడ్ కలర్ కూడా రాసేస్తున్నారు కొంతమంది. సో జాగ్రత్తగా చూసుకొని ఆలోచించుకొని కొనుక్కోండి. మనం ఫ్రెండ్స్ అయ్యామా లేదా, సబ్స్క్రైబ్ చేసుకున్నారా లేదా మరి?